Welcome to my channel. మీరు చూస్తున్నారు న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న పల్నాటి వీరలంకాలమ్మ తిరునాళ్ళ మరియు చెన్నకేశవ స్వామి వారి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలు. కారంపూడి మండలం కారంపూడిలో వెలిసిన శ్రీ పల్నాటి వీరులంకమ్మ తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శనకి అయితే రావడం అయితే జరిగింది.